చెరసాల పునాదులను కదిలించిన దేవుడు. మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, రాహేలమ్మ యొక్క కుమార్తె ఈ బిడ్డను మీ హస్తాలకు అప్పగిస్తున్నా. పక్షవాతం నుంచి నీ బిడ్డను విడిపించావు. నీవు ప్రేమించిన కుమార్తెను, ఆశీర్వదించిన కుమార్తె, ఇంకా సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి, ఆరోగ్యం ఇవ్వండి. తన పనిదానం చేసుకోవడానికి నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తాను. స్వస్థతనివ్వండి, శక్తినివ్వండి, బలం ఇవ్వండి ప్రభా. మరి ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా, మరి పోలారావు అప్పలమ్మ కుమార్తెను కూడా మీరు ముట్టినందుకు మీ స్తోత్రాలు. ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాను. ఇక్కడ ప్రభా మీ సన్నిధిలో తండ్రి ఎంతమంది అయితే ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్నారు ప్రభా, బిడ్డలందరినీ ముట్టండి, తాకండి. ఎవరు ఏ బాధతో, ఎవరు ఏ కష్టంతో, ఎవరు ఏ శ్రమతో వచ్చారు తండ్రి, ఎవరు ఎటువంటి శోధనతో వచ్చారు తండ్రి, ఇక్కడ ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరిచి సంతోషకరమైన సంతృప్తితో ముందుకు వెళ్తూ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా సంఘం అంతటిని దీవించండి, మా సంఘాన్ని ఇంకా కూడా బలపరచండి ప్రభు, ఆశీర్వదించండి. అల్పుడైన నన్ను, నా కుటుంబాన్ని మీ సేవ పరిచర్యలో మీకు జ్ఞానంతో నడిపించి మహిమ పొందుకోండి. చేరువచ్చిన ఈ బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు ఆశీర్వదించి దీవించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేయించున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను.